ఈరోజు టమాటా పచ్చడి, కందిపప్పుతో టమాటా పచ్చడి చేస్తాను. మంచి టేస్ట్ ఉంటుంది, వెరైటీగా ఉంటుంది. తప్పకుండా చూడండి, ట్రై చేయండి. ఈ పప్పును కొంచెం వేంపుకోవాలి మనం. ఇవి మంచిగా వేగాలి, నూనె గిట్ల ఏమి ఉత్తగానే వేంపుకోవాలి పప్పును. ఊ ఊకే టమాటా పచ్చడి ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కూడా చేసుకొని తినండి, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇది వేడిది నాలుకకు పెట్టుకోవాలి. అయిపోయింది, ఇప్పుడు ఇది తీసుకోవాలి. ఈ ఏంపిన పప్పులో వాటర్ పోసి అవి గోలే వరకు నానబెట్టుకోవాలి. ఇది మంచిగా ఇది నానాలి. ఇప్పుడు అవి మనం గోలి మిరపకాయలు టమాటాలు అన్నీ అయిపోయేసరికి ఇవి నానతాయి. ఆయిల్ ఎండలకు కిచెన్లకు రావాలంటేనే భయం అవుతుంది. నిన్నైతే ఎండలంతా నెరిపడ్డట్టు అయినాం. అది పోయి ఎటన్నా బయటికి వెళ్తేనైతే ఇంటికి వచ్చేదాకా నమ్మకమే లేదు. ఒక పని పోయితే చచ్చిపోయిందట పాపం, ఇద్దరు పిల్లలట. ఏడ చూడు ఎండకు బయటికి వెళ్ళాలంటే భయం. ఎటన్నా వెళ్తే జాగ్రత్తగా వెళ్ళండి. ఇవి అయిపోయినాయి, తీసుకుందాము. టమాటాలు వేసుకోవాలి ఇలా. ఈ టమాటాలు మొన్నటిదాకా మంచిగా వచ్చినాయి, ఇప్పుడు అంత వాటరే ఉంటలేదు, అలా పులిపే తగ్గిపోయినాయి. ఈ ఎండలకు పీల్చుకున్నట్టు అయితేనే ఏమో. మూత పెట్టుకోవాలి. టమాటాలు ఉడుకుతూనే లేవు ఎండలకు, అంత పీసుకపోయినట్టు అయి ఉడికే ఉడుకుడు ఉడుకుతలేవు, టేస్ట్ కూడా తగ్గుతుంది, అప్పటి లెక్క లేవు. టమాటా కూర వండుకుంటే కమ్మగా ఉండేది అప్పుడు. కొద్దిగా పసుపు వేసుకోవాలి ఇలా. కొంచెం చింతపండు. అవి మంచిగా మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేస్తానా. మిరపకాయలు చూస్తే గింతంతే ఉన్నాయి కానీ చిన్న ఘాట్లు లేవు అవి. మూత పెట్టుకోవాలి ఇక.
ఇది దగ్గర పడ్డది. ఇంకొక ఐదు పది నిమిషాలల్లా బంద్ చేసుకోవాలి. ఇక మూత పెట్టుకోవాలి. సిమ్ములో పెట్టిన ఒక ఐదు పది నిమిషాలు అయితే అయిపోతుంది. కొంచెం సిమ్ములో ఉండాలి. ఉడికిందిగా మంచిగా అట్లా ఆయిల్ పైకి వస్తే ఉడికినట్టుగా మంచిగా అయింది. బంద్ చేస్తాను, గ్యాస్ చల్లారాలి. ఇది ఇక మిక్సీ పట్టుకోవాలి చల్లారినాక గ్యాస్. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మిరపకాయలు. అది చల్లారంతా ఇది పట్టుకుందాం. ఎల్లిపాయలు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఏంపి నానబెట్టుకున్న పప్పు, ఆగమ్ములు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇది అలా కొద్దిగా వేసిన వాటి కొంచెం సాల్ట్ మిక్సీ పడతా. ఇది అయిపోయింది మిక్సీ పట్టుడు. ఇది లేసుకొని చల్లారింది. ఇది ఇది లేసుకొని మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పప్పు వేసినాం కాబట్టి మస్తు టేస్ట్ ఉంటుంది. అలా కొత్తిమీర కూడా పచ్చిది వేసుకోవాలి. కట్ చేసుకొని మంచిగా కడిగి పెట్టిన ఇది వేసిన. ఎంత టేస్ట్గా కలర్ఫుల్గా టేస్ట్ అయితే సూపర్ లెవెల్ ఉంటుంది. ఇది అయిపోయింది పచ్చడి పట్టుడు. గిన్నెలు వేసుకుందాం ఉప్పు చూసి. ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు టమాటాతో రెడీ అయింది. పచ్చిమిర్చితో సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెయ్యండి, చేయకుండా పోకండి. ఈ కందిపప్పుతో టమాటా పచ్చడి చేసుకొని తినండి.